ఇవాళ అయితే ఈ వీడియోలో turtle vine ట్యాంగిల్ హార్ట్ చూడండి, అసలు ఎంత బాగా పెరిగిందంటే ఇది జస్ట్ ఒక్క చిన్న ఒక 4-5 ఇంచులు ఉన్న మొక్కను వేస్తే ఎంత అయితే పెరిగింది. ఇది turtle vine అనమాట. చూసారా అసలు రెండు 50 లీటర్ల డ్రమ్ముల్ని సగం చేసాం కదా, దాన్ని ఇది పీకేసి అక్కడ పెట్టింది కూడా బతికేసింది. అస్సలు ఇదైతే ఇంకా అసలు చెప్పలేమండి బాబు, ఎక్కడ చూసినా అసలు ఎంత బాగా వచ్చిందంటే వర్షాలకి మేబీ నాకు తెలిసి వర్షం పడితే ఎంత బాగా సర్వైవ్ అవుతాయి. ఎండలు తట్టుకోలేనప్పుడు మొక్కలైనా మనమైనా ఒకటే కదా. ఇది మొన్ననే రీసెంట్గా ఒక 10 డేస్ అయింది పైన పెట్టి, అసలు మొత్తం కిందకు వచ్చేసింది అనమాట. ఎంత బాగుందంటే నాకు అసలు గార్డెన్లో ఓవరాల్గా ఇది చాలా నచ్చేసిందండి. అసలు చాలా తేలిగ్గా పెరుగుద్ది, మనకి గుప్పెడు మట్టిలో కూడా పెరిగిందనమాట. ఏంటి ఏంటి అనుకున్నాం, ఈ గుప్పెడు గుట్టు విప్పుదామండి ఈసారి. అంతకుముందు వేసవికాలంలో పెట్టాం కదా, ఏం జరిగిందనేది తెలుసుకోలేకపోయాం. ఇప్పుడైతే ఈ వర్షాకాలం కదా పెడదాము, అప్పుడు వానాకాలం కాదు కాబట్టి అది సర్వే అవ్వడానికి 2 మంత్స్ దగ్గర దగ్గర పట్టేసింది. ఇప్పుడు మనమైతే ఈ రెండు చేసినవి ఉన్నాయన్నమాట, అవి వాటిని ఊరికే ఎందుకు వదిలేయాలి, అసలు ఎప్పుడు బాగా పెరుగుతుంది ఈ ట్యాంగిల్ హార్ట్ turtle vine అనేది తెలిసేసుకుందాము. ఇదిగో చూసారా కిందంతా ఎంత ముద్దొచ్చేస్తుందో అసలు. ఓవరాల్గా గార్డెన్ సరౌండింగ్ మొత్తం ఇది పెట్టాలనే కోరిక ఉందండి. చూద్దాం ఇలాగ కనుక ఇప్పుడు కనుక ఇది సర్వైవ్ అయితే మళ్ళీ ఇంకా బాటిల్స్లో కూడా ఇదే పెట్టేద్దాం. అప్పుడు ఓవరాల్గా సరౌండింగ్ అంతా ఇది వస్తుంది, మనకి చూడటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట గార్డెను. తొందరలో అయితే మొత్తం హ్యాంగ్ చేసుకునే దానికి వీలుగా అయితే చేయించుదామని ఫిక్స్ అయ్యాను. చూద్దాం కింద వరకు చేస్తానా పైన చేస్తానా అనేది తెలియదు కానీ చేయాలి. పందిర్లు వర్టికల్ పందిరి అనేది వేయించుదామని అనుకుంటున్నాను. కర్రలు అవి తీసుకురావాలి కదా, పర్మనెంట్ స్ట్రక్చర్ అయితే ఇప్పుడే ఇవ్వటం లేదు, టెంపరీగా ఇవ్వాలనే ఆలోచన అయితే వచ్చింది. చూడాలి, వర్కర్ అయితే వస్తాడనమాట ఈ వీక్లో. ఇదిగో చూసారా, ఇలాగైతే చక్కగా పెడదాము మొత్తం అంతా పెట్టేసి ఇక్కడే ఉంచేద్దాము, ఈ ట్యాంగిల్ హార్ట్లోనే ఉంచేద్దాము. ఇది turtle vine కదా, దీన్ని కూడా దీంట్లోనే పెట్టేసి ఉంచేద్దాం. వస్తుందా రాదా అనేది చూద్దాం. మీరు కూడా ఈ ట్యాంగిల్ హార్ట్ turtle vine పెంచేసుకోండి. ఇండోర్గా అవుట్డోర్గా ఎక్కడంటే అక్కడ, ఆఫీస్లో, ఇంట్లో, కిచెన్లో ఎక్కడైనా సర్వైవ్ అయిపోతుందండి, అంత తేలిగ్గా పెరుగుతుంది. ఇప్పుడు నేను పెట్టేది తీసేసాను అనమాట. తీసేసి మట్టిలో వేసిన దగ్గర గ్రీనీగా వచ్చేసింది అనమాట. అందుకని తీసుకొచ్చి మళ్ళీ అయితే దాన్నే పెట్టేస్తున్నా, మనకు ఆల్రెడీ ఉన్నదాన్ని ఎందుకు పాడు చేసుకోవడం అని. చూసారా ఎంత బాగుందో. నొక్కేస్తున్నాను ఏంటనుకున్నారా, చేతిలో ట్రైపాడ్ లేదనమాట. ఏం చేయని చెప్పండి, దాన్ని నొక్కుతుంటే నాకు కూడా చాలా బాధ వేసింది.
నారు పోసిన వాడే నీరు పోయాలి కదా, అందుకే నీరు పోసాయి. చూసారా, టేబుల్ రోసెస్ పిచ్చ పిచ్చిగా పోస్తున్నాయి అన్నమాట. ఒకటే కలరు, ఇంకా కలర్స్ ఉన్నాయి, ఇంకో వీడియోలో అయితే మళ్ళీ చూపిస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. ప్లీజ్ నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లాస్ట్ వరకు వాచ్ చేయండి. నా వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నన్ను ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. చూసారా, పసుపు గులాబీ పూసేసినాయి. అలాగే మొత్తం గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ కూడా పూల మొక్కలు కొంచెం గొంగళి పట్టింది కానీ బాగున్నాయి మొక్కలన్నీ కూడా. ఇలాగ మీరు కూడా ట్రై చేయండి. మనం బయో ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటా చక్కగా పెంచేసుకోవచ్చు. చూసారా, ఇవన్నీ మొగ్గలే, ఎంత బాగుందో కదా. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, thank you so much.